హలో గైస్, మేమైతే 6:30కి ట్రైన్ దిగాలి. 5 o'clockకి అయితే స్నాక్స్ ఇచ్చారు. ఇంకా మధ్యలో లంచ్ కూడా పెట్టారు. అదైతే నేను తీయలేకపోయాను. స్నాక్స్లో ఇలా బ్రెడ్ శాండ్విచ్, కచోడా, ఇంకా స్నాక్స్ అన్నీ కూడా ఇచ్చారు. చా కూడా కావాలంటే ఇస్తారనమాట. సో అవన్నీ తినేసి ఇంకా 6కి అయితే దీపావళి కదా, అలా కబుర్లన్నీ చెప్పుకొని లాస్ట్ అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడుకొని సరదాగా ఎంజాయ్ చేసుకొని ఫైనల్గా భువనేశ్వర్ స్టేషన్కి అయితే వచ్చేసాము. 5 డేస్ అనమాట. ఇంత లాంగ్ ట్రిప్ తిరిగాము, చాలా బాగా అనిపించింది. అందరము ఇంకెక్కడ నుండి ఎవరి ట్రైన్ అయితే వాళ్ళు ఎక్కిపోవాల్సిందే. మా అమ్మ వాళ్ళు అయితే మా ఇంటికి ఎక్కిపోతారు, మేమైతే ఇటు సైడ్ వెళ్ళిపోతాం. ఇక్కడ నుండి ఎవరి ట్రైన్ వాళ్ళు ఎక్కేటప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులు కలిసి ఉన్నాం కదా, మేమైతే దిగిపోతూ, ఎందుకంటే స్కూల్ నెక్స్ట్ డే నుండి ఓపెన్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఉండిపోయాను. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. అందరూ చాలా చాలా బాధపడ్డారనమాట. మా ట్రైను అమ్మ వాళ్ళ ట్రైను ఒకేసారి వచ్చింది. వాళ్ళైతే అటు సైడ్ వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు. మేమైతే ఖుర్దాలో ఉండాలి కదా, ఇక్కడైతే ఉండిపోయాము. సో ఫైనల్గా చూసారు కదా, మా ట్రిప్స్ అన్నీ ఇలా అయితే గడిచిపోయి చాలా బాగా అందరూ సేఫ్గా వచ్చేసాము. ఇదే కావాలనుకున్నాం. సో ఇది అనమాట వీడియోస్. ఇంతవరకు నచ్చినాయి కదా అన్ని వీడియోస్. సో లైక్ అయితే చేయండి.